Hi friends, education updates episode number 4కి స్వాగతం. ఈరోజు డేట్ ఏమొచ్చి ఆగస్టు 20, టైం ఏమొచ్చి 8 AM అవుతుంది. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఏపీ మెగా డిఎస్సి 2025కు సంబంధించి ఈరోజు న్యూస్ ఆర్టికల్స్లో నేడో రేపో డిఎస్సి మెరిట్ లిస్టులను అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ మెగా డిఎస్సి 2025కు సంబంధించిన మెరిట్ లిస్టులో 1 లేదా 2 రోజుల్లో రిలీజ్ చేస్తున్నట్లు విద్యాశాఖ కసరత్తు అయితే చేస్తుంది. ఇప్పుడు రిలీజ్ చేసే మెరిట్ లిస్ట్లో ఎవరికైనా సర్టిఫికేట్స్ అనేది సక్రమంగా లేకపోతే ఆ తర్వాత మెరిట్లో ఉన్న వారికి అయితే పరిగణలోకి తీసుకొని పోస్టింగ్లు అయితే ఇవ్వబడతాయనేది పేర్కొన్నట్లు తెలుస్తుంది. ఈ డిఎస్సి 2025కు సంబంధించిన మొత్తం ప్రాసెస్ అనేది వచ్చే నెల ఉపాధ్యాయుల దినోత్సవం అనగా సెప్టెంబర్ 5లో మొత్తం ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయడానికి విద్యాశాఖ అయితే కసరత్తు చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అలాగే టెట్ మార్కుల సవరణకు ఈ నెల 17వ తేదీ వరకు అభ్యర్థులకు అవకాశం ఇచ్చారు కదా. స్పోర్ట్స్ కోటాలోని ఎంపికైన వారి జాబితా అయితే పూర్తిగా సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఇక మిగిలింది తుది జాబితా విడుదల చేయడం ఒక్కటే ఉంది. ఈ నేపథ్యంలో సర్టిఫికెట్ల పరిశీలనకు సంబంధించి ఎంపికైన అభ్యర్థుల జాబితాను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే అన్ని జిల్లాల్లో డిఎస్సి విధుల్లోకి సిబ్బందిని నియమించినట్లయితే తెలుస్తోంది. సీనియర్ హెచ్ఎంలు, ప్రిన్సిపల్స్, ఎంఈఓలు ఈ విధులకు అయితే అప్పగించడం అయితే జరిగింది. ఈ మెరిట్ జాబితా అనేది విడుదల చేయకుండా నేరుగా మార్కుల ఆధారంగానే ఈ సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే చేపట్టాలని అయితే గవర్నమెంట్ అయితే నిర్ణయించినట్లు తెలుస్తుంది. మొత్తానికి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే జిల్లా అధికారులకు పాఠశాల విద్యాశాఖ అయితే ఈ రోజు శిక్షణ ఇవ్వనున్నట్లయితే తెలుస్తోంది. వీటికి సంబంధించి ఉపాధ్యాయులకు ఈ శిక్షణ పూర్తయిన అనంతరం సర్టిఫికెట్లు అయితే పరిశీలించాల్సిన అభ్యర్థుల జాబితాలను అయితే విడుదల చేయనుంది. 50 మంది అభ్యర్థులకు ఇద్దరు అధికారులను అయితే కేటాయించడం అయితే జరుగుతుంది. ఈ డిఎస్సి ద్వారా 16,347 పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు. అంతే సంఖ్యలో అభ్యర్థులను కూడా సర్టిఫికెట్ల వెరిఫికేషన్కి అయితే పిలిచే అవకాశం అయితే ఉంది. ఈ డిఎస్సి పరీక్షలకు పిలిచిన ఆన్లైన్లో దరఖాస్తులో దాదాపు 60,000 మంది తమ టెట్ మార్కులను తప్పుగా అయితే నమోదు చేసినట్లయితే గుర్తించడం అయితే జరిగింది. దీంతో వారి మార్కులను వారే సవరించుకోవాలని 2 సార్లు విద్యాశాఖ అయితే వీటికి అవకాశం కూడా కల్పించడం అయితే జరిగింది. చాలామంది ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకున్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే రైట్స్లో సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ల నోటిఫికేషన్కి సంబంధించి వివరాలు చూసినట్లయితే Rail India Technical and Economic Service లిమిటెడ్కి సంబంధించి 30 సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులను అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇది ఒప్పంద ప్రాతిపదికన అయితే సంవత్సర కాలం పాటు అయితే ఉంటుంది. వీటిలో మొత్తం ఖాళీలు చూసినట్లయితే అన్రిజర్వ్డ్ వాళ్లకు 15, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 3, ఓబీసీ వాళ్ళకు 5, ఎస్సీలకు 4, ఎస్టీలకు 3గా కేటాయించారు. టోటల్గా 30 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసినట్లయితే సివిల్ ఇంజనీరింగ్ డిప్లొమా, ప్రొడక్షన్ లేదా material testing, field quality inspection, quality insurance and quality control. వీటికి సంబంధించి 2 ఏళ్ల అనుభవం కూడా ఉండాలి. ఇంజనీరింగ్ డిప్లొమాలో జనరల్ అభ్యర్థులు 50%తో, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ 45%తో అయితే క్వాలిఫై అయితే అయ్యి ఉండాలి. వీటికి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ చూసినట్లయితే దరఖాస్తు చివరి తేదీ నాటికి 40 సంవత్సరాలు అయితే మించకూడదు. వీటికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ మరియు ఓబీసీ వాళ్ళకు 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. వీటికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే ఓబీసీ వాళ్ళకు 300, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు అలాగే ఈడబ్ల్యూఎస్ మరియు పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి 100 రూపీస్ అయితే ఉంటాయి. వీటికి సంబంధించి మంత్లీ శాలరీ చూసుకున్నట్లయితే 29,735 అయితే ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ చూసినట్లయితే 23/8/2025. వీటికి సంబంధించి ఎగ్జామినేషన్ డేట్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, 30/8/2025. అంటే ఈ మంత్ ఎండింగ్లో అయితే ఎగ్జామినేషన్స్ అయితే ఉంటాయి. వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ చూసినట్లయితే www.rites.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే యూపీఎస్సీ 2026కు సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. జాతీయ స్థాయిలో ప్రభుత్వ పరంగా అత్యున్నత ఉద్యోగ నియామకాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అలాగే ఎగ్జామినేషన్స్, తుది ఎంపిక ఇవన్నీ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో అయితే జరుగుతాయి. వీటికి సంబంధించి 2026లో నిర్వహించనున్న పరీక్షల షెడ్యూల్ని అయితే యూపీఎస్సీ అయితే ప్రకటించడం అయితే జరిగింది. మొత్తానికి ఈ ఎగ్జామినేషన్స్ అన్ని ఆదివారాల పూట అయితే జరగనున్నాయి. వీటికి సంబంధించిన షెడ్యూల్ మీరు డిస్ప్లే మీద అయితే చూడొచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే NEET PG ఎగ్జామినేషన్ రిజల్ట్స్కి సంబంధించింది. మెడికల్ పీజీ కోర్సులో ప్రవేశాలకు సంబంధించిన NEET PG ఎగ్జామినేషన్స్కి సంబంధించిన రిజల్ట్స్ని అయితే నిన్న సాయంత్రం బోర్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అయితే రిజల్ట్స్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన ఇండివిజువల్ స్కోర్ కార్డ్స్ అనేవి ఈ నెల 29 తర్వాత అయితే అఫీషియల్ వెబ్సైట్లో అయితే విడుదల చేయనున్నట్లయితే ప్రకటించడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఓపెన్ స్కూల్ అడ్మిషన్స్కి సంబంధించింది. ఓపెన్ స్కూల్ అడ్మిషన్ల గడువును అయితే పొడిగించినట్లయితే ఇక్కడ పేర్కొనడం అయితే జరిగింది. వచ్చే నెల 15 వరకు వీటికి సంబంధించి అవకాశం అయితే ఇస్తున్నట్లు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా అందిస్తున్న ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ కోర్సుల ప్రవేశాలకు సంబంధించి ప్రవేశాల గడువునైతే ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. అభ్యర్థులు 200 రూపాయలు లేట్ ఫీజుతో సెప్టెంబర్ 5 వరకు అయితే వీటికి సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. వీటికి సంబంధించి అలాగే 24 నుంచి టీటీసీ పరీక్షలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ నెల 24 నుంచి టీటీసీ రెగ్యులర్ మరియు ప్రైవేట్ పరీక్షలు అయితే జరగనున్నాయి. హాల్ టికెట్లను ఇక్కడ మెన్షన్ చేసిన అఫీషియల్ వెబ్సైట్ అయిన www.bsc.ap.gov.in అనే వెబ్సైట్ నుంచి మీరు హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మినీ అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించింది. 4687 మంది మినీ అంగన్వాడీ కార్యకర్తలకు పదోన్నతులు అయితే కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే జీవో అయితే ఇవ్వడం అయితే జరిగింది. 10th ఉత్తీర్ణులైన వారు ఇందుకు అర్హులనైతే వెల్లడించడం అయితే జరిగింది. ప్రస్తుతం 7,000 వేతనం అందుకుంటున్న వీరు ఇకపై 11,500 శాలరీ అయితే తీసుకొని అయితే ఉన్నారు. దీంతో పాటు 10 మంది కంటే తక్కువ విద్యార్థులున్న మినీ అంగన్వాడీలు 1 కిలోమీటర్ పరిధిలోని మినీ అంగన్వాడీ సెంటర్లకు మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో కలపాలని అయితే ప్రభుత్వం అయితే ఈ జీవోలో అయితే పేర్కొనడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అనకాపల్లి డిస్ట్రిక్ట్కి సంబంధించింది. డ్రగ్ అండ్ డిఅడిక్షన్ సెంటర్లో కాంట్రాక్ట్ ప్రాతిపదికన కొన్ని పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నది అనకాపల్లి డిస్ట్రిక్ట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీరు వేకెన్సీస్ చూసినట్లయితే యోగా టీచర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. ఇది కాంట్రాక్ట్లో ఉంటుంది.
ఇక్కడ మెన్షన్ చేసిన పోస్టులన్నీ కాంట్రాక్ట్ ప్రాతిపదికన అయితే ఉంటుంది. యోగా టీచర్కి సంబంధించి ఒక వేకెన్సీ 5000 శాలరీ అయితే ఉంటుంది. అలాగే పీర్ ఎడ్యుకేటర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. దీనికి శాలరీ చూసుకున్నట్లయితే 10,000 ఉంటుంది. అలాగే చౌకీదార్కి సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి శాలరీ చూసుకున్నట్లయితే 9,000. నెక్స్ట్ చూసినట్లయితే హౌస్ కీపింగ్ వర్క్కి సంబంధించి దీనికి ఒక వేకెన్సీ ఉంది. వీటి శాలరీ చూసుకున్నట్లయితే 9,000. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన షెడ్యూల్ మీరు చూసినట్లయితే ఈ మంత్ 22 తారీఖు లోపు మీరైతే వీటికి ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి ప్రొవిజనల్ లిస్ట్ అనేది 25 తారీఖున అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే వీటికి గ్రీవియన్సెస్ 26 తారీఖున అయితే తీసుకుంటారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేవి 28 తారీఖున అయితే రిలీజ్ చేస్తారు. అలాగే వీటికి సంబంధించి కౌన్సిలింగ్స్ అనేది 29/8/2025 అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే వీటికి అప్లై అయితే చేసుకోండి. ఈ రోజుకి సంబంధించిన question of the day question చూసినట్లయితే మన భారత రాజ్యాంగ ప్రవేశిక ఏ దేశ రాజ్యాంగం నుంచి తీసుకోబడింది? వీటికి ఆన్సర్ తెలిసిన వారు కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. లాస్ట్ ఎపిసోడ్కి సంబంధించి క్వశ్చన్కి ఆన్సర్ చూసినట్లయితే the last beggar from donation to dignity పుస్తక రచయిత ఎవరు అని అయితే అడగడం అయితే జరిగింది. దీనికి ఆన్సర్ ఏమొచ్చి సంజీవ్ చోప్రా. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే ఇంటర్నెట్ యూజెస్కి సంబంధించింది. మన భారతదేశంలో 66% పెరిగిన నెట్ వినియోగదారులు. టెలికాం నియంత్రణ సంస్థ ట్రాయ్ గణాంకాల ప్రకారం ఈ ఏడాది మార్చి నాటికి దేశంలోని ఇంటర్నెట్ వినియోగదారులు 96.96 కోట్లకు పెరిగినట్లయితే తెలుస్తుంది. 2024 డిసెంబర్లో ఇది 97.1 కోట్లుగా ఉంటే స్వల్పంగా తగ్గుదల నమోదైందన్నమాట. మొత్తంగా చూస్తే దేశంలో ప్రతి 100 మందికి ఇంటర్నెట్ వినియోగదారులు 68.63 మంది. 30 ఏళ్ల కిందట అంటే 1995లో దేశ జనాభాలో ఇంటర్నెట్ వినియోగదారులు కేవలం 0.03%. ఇప్పుడు ఏకంగా 66%కి పైగా అయితే పెరగడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే చాట్ జీపీటీకి సంబంధించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థ అయిన OpenAI భారత్లోని ChatGPT Go కి సంబంధించి కొత్త సబ్స్క్రిప్షన్ ప్లాన్ అయితే తీసుకుని రావడం అయితే జరిగింది. ఉచిత ప్లాన్తో పోలిస్తే ఇది 10 రెట్లు అధికంగా మెసేజీలు అలాగే ఇమేజ్ జనరేషన్, ఫైల్స్ అప్లోడ్ పరిమితులతో పాటు ఈ ప్లాన్ నెలవారీగా 399గా అయితే ఉంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాం. Miss Universe India 2025గా రాజస్థాన్లోని గంగానగర్ జిల్లావాసి Manik Vishwakarma అయితే ఎన్నుకోవడం అయితే జరిగింది. ఈ ఏడాది చివరిలోని థాయిలాండ్లో జరిగే మిస్ యూనివర్స్ పోటీల్లో భారత తరపున ఆమె అయితే ప్రాతినిధ్యం అయితే వహించడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి కూడా మీకు ఇంపార్టెంట్ బిట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. 2025 మిస్ యూనివర్స్ కిరీటం ఎవరు గెలుచుకున్నారు అని అడిగినప్పుడు Manik Vishwakarma అని అయితే గుర్తుపెట్టుకోవాలి. అలాగే 2025 మిస్ యూనివర్స్ ఫైనల్ ఎక్కడ జరిగిందని కూడా అడిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. లాస్ వేగస్, అమెరికాలోని. ఇప్పటి వరకు ఉన్న Education Updates అయితే ఇవి. తిరిగి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.